దేవుని పరిశుద్ధ నామంలో జోషువా గారికి, శ్రావణి సిస్టర్ గారికి నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. మీ వాక్యాల ద్వారా నేను ఎంతగానో బలపడుచున్నాను. నిజంగా అటువంటి వాక్యాలు నేను ఇదివరకు నుంచి దేవునిలో ఉన్నాను, కానీ అటువంటి మేలు నేను కూడా పొందుకోలేదు. కానీ దేవుని స్తుతించగా దేవుడు ఎన్నో అద్భుత కార్యాలు నాకు జీవితంలో 3 గంటల ప్రేయర్లో నేను ఉన్నప్పుడు ఎన్నో అద్భుతాలు దేవుడు నా జీవితంలో చేశాడు. చాలా సాక్ష్యాలు ఉన్నాయి మరి చెప్పుకోవడానికి. దేవుడు ఎంత అద్భుతంగా ప్రతి విషయంలో కూడా దేవుడు కృప చూపుతున్నాడు. దేవుని స్తుతించగా పలికితే కలుగుతుంది, పలికితే కలుగుతుంది. దేవుని స్తుతించినప్పుడు హృదయానందం ఎంతగానో దేవునిలో మరి నేను పొందుకున్నాను. మరి నా భర్త విషయంలో బయటకు వెళ్ళడానికి 3 గంటల ప్రేయర్లో దేవుని ఎంతగానో నేను స్తుతించి అడిగినప్పుడు క్షేమంగా అవతలకు చేరుకున్నాడు. అదేవిధంగా పని లేకపోయినప్పుడు నెల రోజులు పని లేకుండా అలా ఉన్నప్పటికైనా దేవున్నే స్తుతించాను. అటువంటి స్థితిలో మంచి పనిలో దేవుడు ఉండటానికి సహాయం చేశాడు. అదేవిధంగా నా కుమార్తె అయితే 10th class 3 సబ్జెక్టులు ఆగిపోయినాయి. అయినప్పటికైనా దేవుణ్ణే స్తుతించాను. ఫెయిల్ అయిపోయినా దేవుణ్ణే స్తుతించాను. అప్పుడు మళ్ళీసారి రాసినప్పుడు దేవుని కృపణ వలన 3 సబ్జెక్టులు కూడా బిడ్డ పాస్ అవ్వడానికి దేవుడు కృప చూపించి చదువు ఆగిపోకుండా మళ్ళీ చదువు ప్రారంభించినందుకు దేవునికి స్తుతి అని ప్రార్థించినప్పుడు దేవుడు ఎంతగానో అప్పుడు పాస్ అవ్వడానికి, కాలేజీలో జాయిన్ అవ్వడానికి ఎంతగానో మేలు చేసి ఆయన కృపను అనుగ్రహించాడు. అందునిమిత్తమే దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. మా హృదయాలను బలపరుస్తున్న జోషువా గారికి, అదేవిధంగా శ్రావణి సిస్టర్ గారికి హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. ఇంకను ఈ సువార్త ఇంకను అనేక మందికి వెదజల్లడానికి సువార్త ఆశీర్వదించబడాలని దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. అందుని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ చిన్ని సాక్ష్యం దేవుడు దీవించును గాక.